హాయ్ ఫ్రెండ్స్, ramayanam లో ఎందరో మహావీరులు, పరాక్రమవంతులు ఉన్నారు. వారిలో వానర శ్రేష్ఠులు ఇద్దరు. ఒకరు కిష్కింధపు రారాజు, ఎదురుగా నిలిచిన వారి సగం బలాన్ని లాగేసుకోగల వరం పొందిన vali. మరొకరు శ్రీరామ బంటు, అంతులేని బలానికి, అపారమైన భక్తికి, అద్భుతమైన యుక్తికి మారుపేరైన ఆంజనేయుడు. ఈ ఇద్దరు మహాశక్తివంతులు. ఒకరికొకరు ఎదురుపడితే ఏమవుతుంది? ఆ అద్భుతమైన ఘట్టం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. పూర్వం కిష్కింధ అనే వానరరాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి vali మహారాజు. ఆయన పరాక్రమం గురించి ఎంత చెప్పినా తక్కువే. దేవతలను, రాక్షసులను సైతం గడగడలాడించిన మహావీరుడు. వాలికి ఇంద్రుడు ఇచ్చిన ఒక అద్భుతమైన వరం ఉంది. అదేంటంటే, ఎదురుగా నిలిచిన వారిలోని సగం శక్తి వాలికి సంక్రమిస్తుంది. అంటే ఎదుటివారు ఎంత బలవంతులైతే vali అంతకంటే రెట్టింపు బలవంతుడు అవుతాడు. ఈ వరగర్వంతో vali అహంకారంతో ముల్లోకాలను సైతం జయించగలనని విర్రవీగేవాడు. ఇదే సమయంలో ఋషభుక పర్వతంపై సుగ్రీవుడి మంత్రిగా, సేవకుడిగా హనుమంతుడు ఉండేవాడు. హనుమంతుడు సాక్షాత్తు శివాంశ సంభూతుడు, వాయుపుత్రుడు. ఆయన బలం అపారం. కానీ ఆయన వినయం అంతకంటే గొప్పది. ఆయన తన శక్తిని ఎప్పుడూ ప్రదర్శించేవాడు కాదు. కేవలం ధర్మం కోసం, తన స్వామి కార్యం కోసం మాత్రమే ఉపయోగించేవాడు. ఒకానొక రోజు నారద మహర్షి ముల్లోకాల్లో పర్యటిస్తూ కిష్కింధకు వచ్చారు. vali ఆయనకు అతిథి మర్యాదలు చేసి, మహర్షి, సృష్టిలో నన్ను మించిన యోధుడు ఎవరైనా ఉన్నారా అని గర్వంగా అడిగాడు. నారదుడు చిరునవ్వు నవ్వి, vali, నీ పరాక్రమం అమోఘమైనది. కానీ విషయం, ఒక పర్వతంపై ఉన్న హనుమంతుడు కూడా సాధారణుడు కాదు. ఆయన బలంకి, బుద్ధికి, భక్తికి సాటి లేరు అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఆ మాటలు vali అహంకారాన్ని దెబ్బతీశాయి. ఏమిటి, నాకంటే బలవంతులు ఉన్నారా? అది నా రాజ్యంలోనే ఉంటూ నా తమ్ముడికి సేవ చేస్తున్నారా? ఇది అసాధ్యం. వాడి బలం ఎంత గొప్పదో నేనే తేలుస్తాను. ఈరోజు హనుమంతుడి అంతు చూడాల్సిందే. కోపంతో రగిలిపోతున్న vali ఆకాశం దద్దరిల్లేలా గర్జిస్తూ ఋషికా పర్వతం వైపు దూసుకు వెళ్ళాడు. vali గర్జన విన్న పక్షులు చెల్లా చెదురయ్యాయి. మృగాలు భయంతో పారిపోయాయి. పర్వతంపై ప్రశాంతంగా ఉన్న హనుమంతుడి వద్దకు వెళ్ళి, ఓ వానరా, నీ పేరు హనుమంతుడా? నీ బలం గురించి చాలా గొప్పగా విన్నాను. నాతో యుద్ధానికి సిద్ధంగా ఉన్నావా? ఈరోజు మన ఇద్దరిలో ఎవరో ఒకరే మిగలాలి అని సవాల్ విసిరాడు. హనుమంతుడు ఎంతో వినయంగా చేతులు జోడించి, కిష్కింధ మహారాజా, మీకు ప్రణామములు. నేను మీ శత్రువును కాను. మీ తమ్ముడైన సుగ్రీవుడి సేవకుడిని. మీతో యుద్ధం చేయాలన్న ఆలోచన నాకు కలలో కూడా రాదు. దయచేసి శాంతించండి అని ప్రార్థించాడు. కానీ vali అహంకారం ఆ మాటలను వినలేదు. భయంతో నాటకాలు ఆడుతున్నావా? యుద్ధం చేయనంటే నిన్ను పిరికివాడిగా భావించి ఇక్కడే అంతం చేయిస్తాను అని గర్జించాడు.
ధర్మాన్ని నిలబెట్టుకోవడం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో హనుమంతుడు యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం మొదలైంది. vali పిడుగులాంటి పిడికిలితో హనుమంతుడిపై దాడి చేశాడు. హనుమంతుడు ఆ దెబ్బలను సునాయాసంగా తప్పించుకున్నాడు. పెద్ద పెద్ద కొండరాళ్లను, చెట్లను పెగిలించి హనుమంతుడిపై విసిరాడు. హనుమంతుడు వాటిని గాలిలోనే పిండి పిండి చేశాడు. యుద్ధం సాగుతున్న కొద్దీ వాలికి ఒక వింత అనుభవం ఎదురైంది. తనలోని బలం పెరుగుతున్నట్లు అనిపించింది. అది తన వరప్రభావమేనని గ్రహించాడు. హనుమంతుడి అపారమైన బలం నుండి సగభాగం తనకు వస్తుండటంతో వాలిలో ఉత్సాహం, గర్వం రెట్టింపయ్యాయి. ఆహా, నా వరానికి తిరుగులేదు. వీడు ఎంత బలవంతుడైతే నాకేంటి? ఆ బలమంతా నాకే చెందుతుంది అని ఆనందంతో గర్జించాడు. మరోవైపు హనుమంతుడు కూడా ఒక విషయాన్ని గమనించాడు. తన శరీరం నుండి శక్తి కొద్దిగా తగ్గుతున్నట్లు అనిపించి వెంటనే ఆయనకు vali వరం గురించి తెలిసి, ఓహో, ఇదా సంగతి. నేను నా పూర్తి బలాన్ని ఉపయోగిస్తే vali ఇంకా బలవంతుడవుతాడు. ఇది కేవలం బాహుబలంతో గెలవాల్సిన యుద్ధం కాదు, బుద్ధిబలంతో గెలవాలి అని నిశ్చయించుకున్నాడు. వెంటనే హనుమంతుడు ఒక అద్భుతమైన ఎత్తుగడ వేశాడు. ఆయన పోరాటం ఆపి పద్మాసనంలో కూర్చొని కళ్ళు మూసుకొని తన ఇష్టదైవమైన శ్రీరాముడిని ధ్యానించడం మొదలుపెట్టాడు. ఆయన నోటి నుండి శ్రీరామ జయరామ జయ జయరామ అనే తారక మంత్రం ప్రవాహంలా రావడం మొదలైంది. ఇది చూసి vali ఆశ్చర్యపోయాడు. ఏమిటిది? యుద్ధం మధ్యలో ఈ జపమేంటి? భయపడ్డావా అని అరుస్తూ హనుమంతుడిపై దాడి చేయడానికి ముందుకు ఉరికాడు. కానీ vali ఎంత బలంగా కొట్టినా హనుమంతుడు ఒక పర్వతంలా నిశ్చలంగా ఉన్నాడు. పైగా హనుమంతుడి నుండి తనకు బలము రావడం ఆగిపోయింది. తన సొంత బలంతోనే దాడి చేస్తున్న vali క్రమంగా అలసిపోసాగాడు. అతనికి చెమటలు పట్టి ఆయాసం వచ్చింది. రామనామస్మరణలో లీనమైన హనుమంతుడి శరీరం నుండి వజ్ర సమానమైన శక్తి వెలువడుతుంది. అది భౌతిక బలం కాదు, ఆత్మబలం. vali వరం కేవలం భౌతిక బలాన్ని మాత్రమే తీసుకోగలదు. కానీ భగవంతుని నామస్మరణతో వచ్చే దైవిక శక్తిని తాకను కూడా తాకలేదు. కొంతసేపటికి vali పూర్తిగా అలసిపోయి కింద కూడా కూలబడ్డాడు. అప్పుడు హనుమంతుడు కళ్ళు తెరిచి ప్రశాంతంగా ఇలా అన్నాడు: రాజా, నీ వరం గొప్పదే, కానీ అది శరీర బలానికి మాత్రమే వర్తిస్తుంది. నా అసలైన బలం నా కండరాల్లో లేదు, నా స్వామి శ్రీరాముని పాదాల చెంత ఉంది. నా భక్తి నా కవచం, నా రామనామం నా ఆయుధం. దాన్ని ఏ వరము, ఏ శక్తి దోచుకోలేదు. నీతో నేను పోరాడితే నా బలం మీకు వెళ్ళి నువ్వు మరింత అహంకారివి అవుతావు. అందుకే నా బలానికి మూలమైన శ్రీరాముడిని ఆశ్రయించాను. ఇప్పుడు చెప్పు, ఎవరు గొప్ప? ఆ మాటలకు vali తలదించుకున్నాడు. తన అహంకారం, తన గర్వం పటాపంచలయ్యాయి. భక్తి బలం ముందు తన వరగర్వంతో ఎంత చిన్నదో అతనికి అర్థమైంది. హనుమంతుడి గొప్పతనాన్ని, వినయాన్ని, బుద్ధి కుశలతను చూసి సిగ్గుపడ్డాడు. లేచి నిలబడి హనుమంతుడికి నమస్కరించి, హనుమ, నన్ను క్షమించు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయి నిన్ను సవాలు చేశాను. నీవు సామాన్యుడివి కాదు. నిజమైన బలం అంటే ఏమిటో నాకు ఈరోజు తెలిసింది.
నీలాంటి మిత్రుడు సుగ్రీవుడికి ఉండటం వాడి అదృష్టం అని చెప్పి మౌనంగా కిష్కింధకు తిరిగి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి హనుమంతుడి పేరు వింటే వాలిలో గౌరవం కలిగేది. ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే: ప్రపంచంలో కండబలం కంటే గుండె బలం, భక్తి, వినయం, బుద్ధిబలం ఎంతో గొప్పవి. అవి ఎలాంటి అహంకారాన్నైనా, ఎంతటి శక్తినైనా జయించగలవు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీల కోసం మన తెలుగు ప్రైమ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much, friends.